పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఇక సొంత భవనంలో సముద్ర అధ్యయన సంస్థ ఈ నెలలోనే శాశ్వత భవనంలోకి NIO. రుషికొండలో 3.25 ఎకరాల విస్తీర్ణంలో తుది దశ నిర్మాణం. 30 కోట్లతో 3 బ్లాకులుగా భవన నిర్మాణం. సముద్ర అధ్యయన సంస్థకు సొంత భవన నిర్వహణ ఇన్నాళ్లకు నెరవేరుతుంది. రుషికొండలో సొంత కార్యాలయ ఏర్పాట్ల పనులు తుది దశకు చేరుకున్నాయి. దశాబ్ద కాలం పోరాటం తర్వాత జాతీయ సముద్ర అధ్యయన సంస్థ సొంత భవనంలోకి అడుగుపెట్టనుంది. సముద్ర పరిశోధనలకు మరింత ఊతమిచ్చేలా బీచ్కు ఆనుకొత్త ఈ కొత్త బిల్డింగ్ల నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయి. సుమారు 30 కోట్ల వ్యయంతో నిర్మితమవుతున్న ఈ భవనాన్ని కేంద్ర మంత్రి చేతుల మీదుగా ఈ నెలలో ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. తూర్పు తీరంలో సముద్ర తీరంలో ఉన్న ఏకైక అధ్యయన సంస్థ ఇదే కావడం విశేషం. సముద్రంలోని మార్పులు గమనించి పరిశోధనలు చేసేందుకు ఈ నవీన భవనం ఉపయుక్తం కానుందని అధికారులు భావిస్తున్నారు. పెదవాల్తేరు బస్ డిపో సమీపంలో National Institute of Oceanography NIO ప్రాంతీయ కార్యాలయం 1976లో ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా అద్దె భవనంలో కొనసాగుతుంది. తూర్పు తీరం బంగాళాఖాతంలో సముద్ర పరిశోధనల కార్యకలాపాలు ఇక్కడి నుంచే నిర్వహిస్తున్నారు. తీర ప్రాంత పాలియో క్లైమేట్స్పై అధ్యయనాలు, సముద్ర అడుగు భాగంలోని ఖనిజ వనరులు, సెడిమెంట్లపై అధ్యయనం, సీబెడ్ మ్యాపింగ్, సముద్ర భూగర్భ పటాలు తయారు చేయడంతో పాటు తీర ప్రాంతంలో మార్పులు, అలలు, ప్రవాహాలపై అధ్యయనం, మాన్సూన్ వాతావరణ మార్పులపై పరిశోధనలు, తీర ప్రాంత కోత, ఒండ్రు నిక్షేపాలపై విశ్లేషణలు చేస్తుంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల సముద్ర తీర ప్రాంతాల సమస్యల పరిష్కారానికి కూడా NIO కృషి చేస్తుంటుంది. అయితే విశాఖలో ప్రాంతీయ కార్యాలయం సొంత భవనం ఏర్పాటుపై NIO యుద్ధమే చేసిందని చెప్పుకోవచ్చు. ప్రాంతీయ కార్యాలయానికి సొంత భవనం ఏర్పాటైన తర్వాత కార్యకలాపాలని మరింత విస్తరించేందుకు అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో అప్పటి కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు అందించింది. ఇందులో భాగంగా ఋషికొండ బే పార్కు సమీపంలో 3.25 ఎకరాలు కేటాయించారు. 2015లో భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాతే అసలు సమస్యలు ప్రారంభమయ్యాయి. భవన నిర్మాణానికి కావాల్సిన అనుమతులు దొరికేందుకు అవస్థలు ఎదురయ్యాయి. ఫలితంగా పనులు ముందుకు కదలలేదు. సముద్ర తీరానికి సమీపంలో కోస్టల్ రెగ్యులేటరీ జోన్ పరిధిలో ఉండడంతో అనుమతుల కోసం ఎదురుచూపులే మిగిలాయి. ఆ భూములకు సంబంధించి స్థానిక ఇబ్బందులు కూడా ఎదురయ్యాయి. వాటిని ప్రభుత్వాల సహకారంతో పరిష్కరించుకుంది. అవరోధాలు తొలగిన తర్వాత NIO సొంత భవన నిర్మాణ పనులు ప్రారంభమై జోరుగా సాగుతున్నాయి. పనులన్నీ దాదాపు పూర్తయ్యాయి. ఇంటీరియర్ పనులు, అనుసంధాన రహదారి పనులు జరుగుతున్నాయి. NIO భవన సముదాయానికి కేంద్ర ప్రభుత్వం 30 కోట్లు మంజూరు చేస్తూ నిర్మాణ పర్యవేక్షణ పనులు CPWDకి అప్పగించింది. కోలకత్తాకు చెందిన కాంట్రాక్టర్ పనుల టెండర్ దక్కించుకున్నారు. 30 కోట్ల వ్యయంతో ఈ భవనాన్ని 3 బ్లాకుల్లో నిర్మిస్తున్నారు. పరిపాలనా భవనం అంతా ఒక బ్లాక్, రీసెర్చ్ కోసం మరో బ్లాక్, ఇతర అవసరాలకు మూడో బ్లాక్ను వినియోగించనున్నారు. ఎదురుగా ఉన్న సముద్రం నుంచి నేరుగా లేబొరేటరీకి అవసరమైనంత నీరు వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెలలో ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ దొరికిన వెంటనే ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ భవనం అందుబాటులోకి వచ్చిన తర్వాత సముద్ర పరిశోధనలో మరింత పురోగతి ఉంటుందని శాస్త్రవేత్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సముద్ర నీటి మట్టం పెరుగుదల, కాలుష్య హెచ్చుతగ్గులు, అంతర్భాగంలో జరిగే మార్పులు అన్నీ ఇక్కడ అధ్యయనం చేస్తామంటున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.